జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఒక విశేషాంశం గోచారంలో చోటు చేసుకుంటుంది. ఈ విశేష ఈ విశేషాంశం ఏంటంటే కర్మఫలదాత అయిన శనేశ్వరుడు శనేశ్వరు శనేశ్వరుడు మీనరాశిలో వక్రత్యాగం చేస్తున్నారు. వక్రత్యాగం చేసి సవ్యగతిలోకి ఆయన సంచారం ఉండబోతుంది. వక్రత్యాగం వల్ల వక్రత్యాగం చేసి సవ్యగతిలోకి ఆయన మీనరాశిలో ఉండడం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. కాలపురుషుడు కుండలిలో ఆఖరిదైన మీనరాశి, ఇంకా దాని తర్వాత వచ్చేది మేషరాశి. సో ఈ పన్నెండవ స్థానంలో శనేశ్వరుడు వక్రగతి కావచ్చు, శనేశ్వరుడు సవ్యగతి కావచ్చు, ఈ రెండు కూడా చాలా మేజర్ రోల్ ప్లే ప్లే చేస్తాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. ఈ ముఖ్య భూమిక ఏంటి, ఏ ఏ విషయాల్లో బాగుంటుంది, ఏదన్నా విషయాల్లో జాగ్రత్తల్ని సూచిస్తుందా, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాము. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి యూనిక్గా అందరికీ, అంటే ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి అందరికీ అప్లికేబిలిటీ అప్లికేబుల్ అయ్యే పాయింట్స్ ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. మీనరాశిలో ఆయన సంచారము సవ్యగతిలో సవ్యగతిలోకి వస్తూ ఆయన సంచారము ఒక రకంగా కొన్ని స్తంభించి ఉన్న పనులు, అంటే ఆయన వక్రగతిలోకి వెళ్ళి కూడా మేలే చేశాడు. ఎందుకంటే వక్రగతి కుంభరాశి వైపు కాబట్టి కొన్ని మేలు కూడా జరిగింది. అయితే దాంట్లోనే కొంచెం స్తంభించిపోయిన అంశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీ రాశి వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రతి ఒక్కరికేనండి ఈ గత గడిచిన శనేశ్వరుడు వక్రగతిలో ఉన్నప్పుడు ఏ ఏ విషయాల్లో అయితే స్తంభించినట్టు అనిపించడం, ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఆర్థిక విషయాల్లో స్తంభించినట్టు అనిపించవచ్చు, లేదా కొన్ని కొన్నిసార్లు విదేశాలు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే అక్కడ స్తంభన, ఇలాగ రకరకాల ఏదో ఒక విషయంలో ఏదన్నా పని అనుకుంటే జరగకపోవడం, అది అలాంటిది ఏదన్నా జరిగి జరిగే జరగడము, అది ఇప్పుడు వక్రత్యాగం వల్ల ఈ స్తంభించిన విషయాలన్నీ కూడా అన్ఫ్రీజ్ అవుతాయి. ఫ్రీజ్ అయ్యి ఉన్న విషయాలన్నీ కూడా అన్ఫ్రీజ్ అవుతాయి. అన్ఫ్రీజ్ అయ్యి కాస్త కొంచెం ఒక వెసులుబాటు, కొంత మూమెంట్ వస్తుంది. అయితే శనేశ్వ శనేశ్వరుడు వక్రగతి లబ్ధి కూడా చేకూర్చింది. ఎందుకంటే కుంభరాశి కాబట్టి కొన్ని కొంతమందికి మనం చూసుకుంటే అంతకు ముందుతో కంపేర్ చేస్తే ఫైనాన్షియల్గా పురోభివృద్ధి కూడా డెఫినెట్గా చూసే ఉంటారు. అది ఏ రాశి వాళ్ళు చూసి ఉంటారు అనేది మీ రాశికి వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఈ ఆయన వక్రగతిలో ఉన్నప్పుడు ఏవేవైతే మైనస్ ఉన్నాయో అవి సవ్యగతిలోకి వచ్చినప్పుడు ప్లస్ అవుతాయి. సింపుల్గా చెప్పాలంటే వక్రగతిలో ఉన్నప్పుడు ఏదైనా విషయంలో మైనస్ అవి ఉంటే అవి ఇప్పుడు ప్లస్ అవుతాయి. ఒక్కొక్క రాశి వాళ్ళకి, ఒక్కొక్క లగ్నం వాళ్ళకి ఏ ఏ విషయాల్లో మైనస్లు అయినాయి, ఇప్పుడు వాటిల్లో ఏవి ప్లస్గా టర్న్ అవ్వబోతున్నాయి, అలాగే మీనరాశిలో సవ్యగతిలో శనేశ్వరుడి సంచారం ఏదైనా శుభాంశనిస్తున్నా, జాగ్రత్తలను సూచిస్తున్నా, వీటికి చేసుకోవాల్సిన పరిహారము అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం తెలుసుకుందాము. Simha rasi సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీకు అష్టమ అష్టమ అంటే ఇప్పుడు దాకా ఆయన వక్రగతిలో ఉన్నాడు. వక్రగతిలో ఉంటూ అష్టమ స్థానంలో ఉంటూ వక్రగతిలోకి వచ్చాడు ఆయన. మీకు ఇప్పుడు జరిగిన జరిగిన రోజులు అంటే ఆయన వక్రగతిలో ఉన్నప్పుడు ఒక్కసారి మనం చూస్తే మీరు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉండి ఉంటే ఓకే, అది ఒక రకంగా పెక్యులర్ అని చెప్పచ్చు. మీరు వివాహ ప్రయత్నాలు చేయకుండా ఉండి మీరు సం పెళ్ళిడు అంటే మీరు కావచ్చు, మీ ఇంట్లో ఎవరైనా పెళ్ళిడికి వచ్చిన వాళ్ళు ఉంటే సడన్గా వివాహం జరిగిపోతుంది. అన్నీ అలా అనుకోకుండా మీరేం ప్రయత్నం చేయకుండానే మంచి సంబంధం దొరకడం అలా ఉంటుంది. అంటే ఇది అందుకే పెక్యులర్ అన్న. ఒకవేళ మీరు అలా కాకుండా పెళ్ళి ప్రయత్నాలు చేస్తూ ఉంటే అది మీ ఇంట్లో వాళ్ళకి మీరు ప్రయత్నాలు చేస్తున్నా లేదా మీరే వివాహ యుక్త వయసుకు వచ్చి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నా ఇది ఎలా ఉంటుందంటే మీరు అనుకున్న సంబంధము ఏదైతే అవ్వదేమో అది మీకు ఇష్టమైందన్న, ఏ ఇది డెఫినెట్గా అవ్వదు, ఇది మనకి సెట్ అవ్వదు. సెట్ అవ్వదంటే మీకు ఇష్టం ఉంటుంది కానీ వాళ్ళు మీకు ఒప్పుకోరేమో అని ఎక్కడో ఒక ఒక ఒకటి లోపల ఉంటుంది. అలా ఉన్నవి అవుతాయి. అంటే మీరు ఏదైతే అవ్వదు అనుకుంటారో మీకు ఇష్టమైందా మళ్ళీ అది అయ్యి ఉంటుంది. ఆ వక్రగతిలో ఉన్నప్పుడు అందరూ వివాహ ప్రయత్నాలు ఇలానే ఉండదు కదా. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఇలా ఇలాంటి ఫలితాలు ఉంటాయి వక్రగతిలో ఉన్నప్పుడు. సో వివాహం కాకుండా ఉంటాయి. డెఫినెట్గా భార్య వివాహితులకి భార్యాభర్తల మధ్య సఖ్యత, ఒక అండర్స్టాండింగ్, మీ ఇద్దరి మధ్య ఏవైనా డిస్ప్యూట్స్ ఉంటే అవన్నీ సమస్య పోవడం, ఒక అండర్స్టాండింగ్ మోడ్లోకి రావడం ఇది ఉంటుంది. ఇదొకటి ఉంటుంది. సో ఇంకా రిమైనింగ్ పీపుల్కి మామూలుగా మనం అంటే ఈ వివాహిక వివాహానికి సంబంధించింది లేదా వివాహితులకి ఈ రెండు మనం పక్కన పెట్టేస్తే మిగతా వాళ్ళకి నార్మల్గా స్టూడెంట్స్ ఉంటారు, కొంతమంది అంటే సింగిల్ స్పౌస్ లేకుండా ఉండేవాళ్ళు ఉంటారు. సో సీనియర్ సిటిజన్స్ ఇలాంటి వాళ్ళందరికీ ఏంటంటే ఈ ఒక కంపానియన్షిప్ అండి, అంటే ఒక ఎక్కువ మందితోటి కలిసి ఉండడము ఈ వక్రగతిలో ఉన్నప్పుడు బాగా మంచి కంపెనీని అయితే ఎంజాయ్ చేసి ఉంటారు. అంటే ఒక లోన్లీనెస్ లేకుండా, ఓకే లోన్లీనెస్ లేకుండా గడిపి ఉండడానికి ఆస్కారం ఉంది ఈ వక్రగతిలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఆయన సవ్యగతిలోకి వచ్చాడు. ఫలితాలు మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి. సవ్యగతిలోకి ఆయన వచ్చిన అష్టమ స్థానంలో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు. అష్టమ స్థానం కాలపురుషుడు కుండలిలో నుంచి అది మోక్ష స్థానం అవుతుంది, వ్యయ వ్యయస్థానం మోక్ష స్థానం అవుతుంది.
ఇంకొకటి మనం చూసుకుంటే అది మోక్ష త్రికోణం కూడా. అష్టమ స్థానం మోక్ష త్రికోణం. మనకి ధర్మ త్రికోణం, అర్ధ త్రికోణం, కామ త్రికోణం, మోక్ష త్రికోణం, ఇలా నాలుగు త్రికోణాలు ఉంటాయి. ఈ eight and twelve, four eight twelve మోక్ష త్రికోణాలు. మీరు కనుక ఈ సమయాన్ని బాగా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని, అంటే మీ డే టు డే లైఫ్లో మీ పనులు మీరు చేసుకుంటూ ఎక్కువ ఏదైనా గ్రంథాలు చదవడానికి ప్రయత్నించండి. అది పురాణాలు, ఓకే, పురాణాలు ఏదైనా పురాణాలు చదవడము, లేదా ఆధ్యాత్మికతకు సంబంధించింది. ఇప్పుడు ఒక యోగి ఆత్మకథ చదువుతారు, ఏదో ఒకటి ఆధ్యాత్మికతకు ఆధ్యాత్మికతకు సంబంధించింది ఏదైనా చదివితే కనుక the best results మీరు చూస్తారు. అంటే ఇదేం రెమెడీ ఆస్పెక్ట్లో చెప్పట్లేదు, కానీ ఇలా మనం ఇంక్లైన్ అయితే, లేదు అసలు ఇదంతా లేదు, మీరు ఏదైనా స్కిల్ సెట్ని పెంచుకోండి. స్కిల్ సెట్ని డెవలప్ చేసుకోవడానికి ఇది the best period. అష్టమ స్థానంలో మార్పులను సూచించే రాశి మనకి కాలపురుషుడి కుండలిలో అష్టమ స్థానమే అవుతుంది. ఇప్పుడు ఆయన అక్కడ ఉన్నాడు. Simha rasi వాళ్ళకి మీరు ఎక్కువగా ఏదో ఒకటి స్టడీ చేయండి. ఇది స్టడీ చేయడం వల్ల నా కెరియర్ అప్గ్రేడ్ అవుతుందన్నది ఏదో ఒకటి ఉంటుంది కదా, అది మీరు స్టడీ చేయడానికి ప్రయత్ని స్టడీ చేయండి, ప్రయత్నించడం కాదు, స్టడీ చేయండి. నేను మెటీరియల్ స్టడీసే చెప్తున్నా. స్టడీ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. తర్వాత అష్టమ స్థానం నుంచి ఆయన నవమ స్థానంలోకి వెళ్ళినప్పుడు అంటే ఒక జాడించి మంచి ఫలితాలను ఆయన ఇచ్చే తీరుతాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇది చాలా మంచి టైము. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎగ్జామ్ రా మనం రాయాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ అనుకోండి, ఎంత ప్రిపేర్ అవ్వాలి, అలా మీ కెరియర్కి తగ్గట్టు ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు కెరియర్ ఎలా ఎలా పెట్టుకుంటే బాగుంటుంది. సపోజ్ మీరు ఒక ఉద్యోగం చేస్తున్నారు, గ్రౌండ్ వర్క్ చేయండి, ఏదైనా స్టడీస్ చదివితే ఇంకా మంచి దాంట్లోకి వెళ్ళొచ్చు, అది చేయండి. మీరు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం పెంచుకోవడానికి ఏం చేయాలో ఇలా గ్రౌండ్ వర్క్ చేయండి. అలాగే eighth house and twelfth axis అంటే మనకి కాలపురుషుడి కుండలి నుంచి ట్వెల్త్ మీ రాశి నుంచి ఎయిత్ హౌస్ అవ్వడం వల్ల వీలుంటాయి కనుక ఏదన్నా భగవంతుడికి సంబంధించిన విద్యలు తెలుసుకోవడం, ఇప్పుడు భగవద్గీతని చదువుకోవడము, భగవద్గీత వినడము, ఇలాంటి వాటిల్లో కూడా కొంచెం ఫోకస్ పెట్టండి. ఎందుకంటే మనకి భగవంతుడిని తెలుసుకునేదే అసలైన విద్య. మిగతా మనం మెటీరియల్గా ఏం నేర్చుకున్నా అది మన పొట్టకూటికి తప్పించి పారమార్థానికి పనికిరావు, దీనికి పనికిరాదు, మన సోలుకి అది, జీవాత్మకి అది అంతేం పనికిరాదు. అలాగని అవి మనం వదిలిపెట్టకూడదు, అవి చేసుకోవాలి. అంటే మనం బతకడానికి ఏం కావాలో అలాంటి స్కిల్ సెట్ని, మన ఎఫిషియన్సీని ఎప్పటికప్పుడు మనం షార్పెన్ చేసుకుంటూనే ఉండాలి. దాంతోపాటు పారమార్థికంగా కావాల్సిన పారమార్థ ధనం కూడా మనం మూట కట్టుకోవాలి. దానికి the best time సింహరాశి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి. సో వీలున్నంత వరకు ఏదో ఒక స్టడీస్లో ఇన్వాల్వ్ అవ్వండి, ఖాళీగా అయితే ఉండకండి, ఏదో ఒకటి నేర్చుకోవడానికి ప్రయత్నించండి ఈ టైంలో.
ఒకవేళ మీకు తీరిక టైం దొరికినా సరే ఏదో ఒకటి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. దీనివల్ల మంచి రిజల్ట్స్. ఆయన ఇప్పుడు క్యాల్కులేట్ చేస్తూ ఉన్నాడు నవమ స్థానంలో వచ్చినప్పుడు ఇవ్వడానికి. ఎందుకంటే అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా శనీశ్వరుడు అష్టమ శని యోగించాలంటే ఏదో ఒకటి డీప్ రీసెర్చ్ చేస్తూ ఉంటే డెఫినెట్గా ఏ రాశి వాళ్ళకైనా ఏ లగ్నం వాళ్ళకైనా యోగించే తీరుతాడు. ఇది ఒక ఆస్ట్రో టిప్ అనుకోండి, బోనస్ టిప్. డెఫినెట్గా ఇది వర్కౌట్ అవ్వకపోవడం అనేది కూడా ఏముండదు, వర్కౌట్ అయ్యే తీరుతుంది. ఇవి Simha rasi సింహలగ్నంలో పుట్టిన వాళ్ళ ఫలితాలు. ఇప్పుడు పరిహారం మనం చూద్దాం. శనేశ్వరుడు శనీశ్వరుడు సవ్యగతిలోకి వచ్చినప్పుడు చేసుకోవాల్సిన పరిహారం, ద్వాదశ రాశుల వాళ్ళు, సో ద్వాదశ లగ్నాల వాళ్ళు వీళ్ళందరూ కూడా చేసుకోవాల్సిన పరిహారం ఇప్పుడు మనం చూద్దాం. ప్రతిరోజు కూడా ఇక్కడి నుంచి మొదలుకొని ఇదేంటంటే ఒక చాలా మంచి టైం అని మనం భావించాలి. ఇంకా ఆయన మేషరాశికి వెళ్ళే లోపల మీనరాశిలో ఉన్న ఈ పీరియడ్ ఏదైతే ఉందో ఈ పీరియడ్ని సద్వినియోగం చేసుకోవాలి. దేనికి సద్వినియోగం చేసుకోవాలి? మామూలుగానే పన్నెండవ స్థానం అంటే జ్యోతిష శాస్త్రం మోక్ష స్థానం అని చెప్తుంది. అంటే మోక్షం ఎప్పుడు వస్తుంది? మోక్షం అంటే మన కష్టాల నుంచి బయటపడటం కూడా మోక్షంగానే మన మోక్షమే అవుతుంది. దేనికైతే మనం ఇబ్బంది పడుతూ ఉన్నామో వాటి నుంచి మనల్ని ముక్తి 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 కలిగించే రాశి మే మీనరాశి. మనం జనన మరణ చక్రం నుంచి కూడా బంధ విముక్తులు అవ్వాలంటే మీనరాశినే మనం చూస్తాం. అంటే సహజ కాలపురుషుడు కుండలిలో పన్నెండవ రాశి అయింది కాబట్టి. ఇప్పుడు కర్మఫలదాత అయిన శని శని మహారాజు మీనరాశిలో ఉండడం వల్ల కర్మ బంధనాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి, అలాగే ముక్తి పొందడానికి, ఏవైనా ఇబ్బందులు ఉంటే వాటిల్లో నుంచి మనల్ని మనం లిబరేట్ చేసుకోవడానికి the best time. ఇక్కడి నుంచి మొదలుకొని ప్రతిరోజు కూడా మూడు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడము. అసలు ఎప్పుడు కూడా హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచిది. కానీ ఇప్పుడు ఈ ఈ ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ శనేశ్వరుడు మీనరాశిలో ఉన్నాడు కాబట్టి సవ్యగతిలో మళ్ళీ ఆయన అంటే మళ్ళీ ఆయన మీ మీనరాశిలో ఉన్నప్పుడే మనకి ఇది బెస్ట్ టైం, మనము విముక్తులు అవ్వడానికి, కర్మల నుంచి విముక్తులు అవ్వడానికి చాలా మంచి సమయము. ప్రతిరోజు కూడా మూడు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడము. త్రిసంధ్యలలో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము. అలా కుదరదు, అందరికీ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు ఉదయాన్నే లేవంగానే స్నానం చేసిన తర్వాత మూడు సార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా అంటే చాలా మంచి ఫలితాలను చూస్తారు. అలాగే మీకు కుదిరితే కనుక, ఇది మూడు సార్లు అయితే కంపల్సరీ, మీకు కుదిరితే చూడండి, తొమ్మిది సార్లు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవడానికి ప్రయత్నించండి. మనకున్నవి తొమ్మిది గ్రహాలు. సో తొమ్మిది గ్రహాలు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కసారి చొప్పున మనం భావిస్తూ తొమ్మిది సార్లు కనుక ప్రతిరోజు హనుమాన్ చాలీసా ఎవరైతే పారాయణం చేస్తారో వాళ్ళకి సంజీవిని పర్వతాన్ని సంజీవిని పర్వతాన్ని మన గుమ్మం ముందు తెచ్చిపెడతాడు హనుమంతుడు. ఎందుకు సంజీవిని పర్వతం అంటున్నానంటే రామాయణంలో మనకి తెలుసు, లక్ష్మణ స్వామిని సంజీవిని పర్వత సంజీవి సంజీవిని పర్వతాన్ని తీసుకొచ్చి ఆ సంజీవిని అనే మూలికతోటి ఆయనకి మళ్ళీ జీవాన్ని ప్రసాదించాడు హనుమంతుడు. సో మనకి ఈ కష్టాలన్నిటి నుంచి మన లైఫ్లో ఉన్న కష్టాలన్నీ మృతి చెంది మన మన లైఫ్లో ఉన్న సుఖాలు, ఇప్పుడు మన జన్మజాతకంలో ఉన్న యోగాలు ఒక్కొక్కసారి ఇన్యాక్టివ్ స్టేజ్లో ఉంటాయి, యాక్టివ్ స్టేజ్లో ఉండవు. ఒక్కొక్కసారి యోగాలు ఉన్న అనుభవం, ఇప్పుడు సపోజ్ ఒక ఉదా షుగర్ పేషెంట్కి ముందు స్వీట్లు ఎన్నున్నా తినలేరు. సో అంటే అనుభవ యోగ్యంలో ఉండాలి, ఏదైనా మనకు అనుభవ యోగ్యంలో ఉండాలి. అలా అనుభవ యోగ్యంలోకి తేవడానికి, అలాగే స్పిరిచువల్గా బాగా ఇన్క్లైన్ అవ్వడానికి, ఆధ్యాత్మికంగా మనల్ని మనం ప్రోగ్రెస్ చేసుకోవడానికి పన్నెండవ రాశి అంటేనే ఆధ్యాత్మికతని బాగా సూచిస్తుంది. సో ఎందుకంటే మనము ఈ శరీరంలో ఉన్నప్పుడు రెండిటికీ మనం ప్రాధాన్యత ఇవ్వాలి. లౌకికంగాను మన పనులు మనం మన బాధ్యతలను మనం నిర్వహిస్తూ ఇదే శాశ్వతం అని మనం పెట్టుకోకుండా ఆధ్యాత్మికంగా కూడా మనం పురోభివృద్ధిని సాధించాలి. రెండు గ్రోత్ మనం సైమల్టేనియస్గా చూసుకోవాలి. దీనికి ఈ బ్యాలెన్స్ మనకి హనుమంతుడు ఇస్తాడు. కష్టాలన్నింటినీ ఆయన తోకతోటి జాడించి కొట్టి అవతల పడేస్తాడు. తొమ్మిది సార్లు రోజు హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల అలాగే జీవం పోస్తాడు, అనారోగ్యవంతులకి ఆరోగ్యము. అలాగే మనకి ఏ ఏ సమస్యలు ఉంటే, ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉంటే జీవం పోస్తాడు. అందుకే అన్నాను సింపుల్గా సంజీవిని పర్వతాన్ని మనకు అందిస్తాడు. ప్రతిరోజు తొమ్మిది సార్లు హనుమాన్ చాలీసా చదువుకొని అసలు మీరు చూడండి, ప్రతిరోజు తొమ్మిది సార్లు కొంచెం కుదుర్చుకొని చూడండి. తర్వాత ఈ రిజల్ట్స్ మీరు చూశాక మీరే వదిలిపెట్టరు. ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా మంచి శుభాంశలే మనం కోరుకుంటాం కదా. ఎప్పుడు కూడా లైఫ్లో మనం ఛాలెంజెస్ని అధిగమించుకుంటూ సక్సెస్ని సాధిస్తూ, అలాగే మన లైఫ్ డెఫినెట్గా ఐడియల్గా ఉండేట్టు, పది మందికి ఆదర్శప్రాయంగా ఉండేట్టు మనల్ని మనం మలుచుకోవాలి. కాబట్టి వీటన్నిటికీ కూడా హనుమంతుడు చక్కగా ఒక కర్టన్ రైజర్ అని చెప్పచ్చు. మనకు మనకు ఉన్న ఎఫిషియన్సీకి, మనకున్న స్కిల్ సెట్, మనలో ఏం స్కిల్ సెట్ ఉంది, ఏది హైడ్ అయ్యింది, అవన్నీ కూడా ఆయన వెలికి తీసి ఈ ఫ ఈ దాంట్లో ఇందులో నీకు బాగా గ్రోత్ ఉంటుంది, దీంట్లోకి వెళ్ళు అని చెప్పి డెఫినెట్గా ఆయన మనకి ఇస్తారు. ఎందుకంటే హనుమంతుడు జ్ఞానప్రదాత కూడా.
సూర్యనారాయణ మూర్తి నుంచి విద్యల్ని అభ్యసించి ఆయన మనకి అన్నిటినీ కూడా అందిస్తాడు, వేద జ్ఞానాన్ని అందిస్తాడు. హనుమత్ చరణాన్ని పట్టుకోవడం చాలా మంచిది. దీనికి ప్రతిరోజు మూడు సార్లు చ మూడు సార్లు అయితే కంపల్సరీ చదవాలి, లేదా తొమ్మిది సార్లు మీకు కుదిరి చదవగలిగితే కనుక చాలా మంచిది. మూడు సార్లు చదవలేని వాళ్ళు వినడానికి ప్రయత్నించండి, మూడు సార్లు అయినా తొమ్మిది సార్లు అయినా, కానీ శ్రద్ధ పెట్టి వినాలి, శ్రద్ధగా వినాలి. అలాగా చదవడం వినడము కుదిరితే ప్రతిరోజు కూడా భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం అని హనుమంతుణ్ణి స్మరిస్తూ ఉంటే కనుక సన్మంగళాలు, హనుమంతుడు మంగళప్రదుడు, మన జీవితంలో సన్మంగళాన్ని ఆయన జ చాలామందికి మీ అందరికీ తెలిసి ఉంటుందండి. హనుమంతుడు ఆరాధన ఆరాధించే వాళ్ళు మన కష్టాల నుంచి ఎలా బయటపడేస్తారో, పిలిస్తే పలికే దైవము అని అయితే చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. సో ఇది మీ మీ అందరికీ ఇంత నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే అందరికీ తెలుసు హనుమంతుని పట్టుకుంటే మనకి ఎలాంటి పనులు అవుతాయి, అసాధ్యమైన పనులను కూడా సుసాధ్యం చేసి పెడతాడు ఆయన. అంటే ఆ విధంగా సుసాధ్యం ఎలా అవుతాయి, మనలో ఉన్న ఎఫిషియన్సీని అలా ఆయన పెంచుతాడు. సో మనందరం కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసి సద్వినియోగం చేసుకొని హనుమత్ కృపకి పాత్రులయ్యి తద్వారా మన జీవితాన్ని ఆనందమయంగా సాగించాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున హనుమంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.